ఏంటే చిక్కుడు, ఇంట్లో పని చేయక సప్పుడే కూకున్నావు? నేను ఎందుకు చేస్తా పని? నువ్వు చేయాలి కానీ. నీకు యాభై లక్షల కట్నం ఉట్టిగానే ఇచ్చిందా? మా ముందు మా డాడీ పుల్లు కష్టపడి ఇచ్చిండు నీకైతే. అయితే ఇప్పుడు మరి నేనేం చేయాలి? నువ్వు పోయి పని చేయిపో, ఇల్లుడు బోల్డం వంట చేయి, అన్ని చేయి. యాభై లక్షల కట్నం ఉట్టిగానే వచ్చిందా? కూసోబెట్టి కూకబెట్టి ఇస్తారా నీకు ఏమన్నా? అయితే ఇప్పుడు ఏందే మరి నేను ఎందుకు చేయాలి? యాభై లక్షల కట్నం తీసుకున్న కర్మానికి నన్ను పనంతా చేయాలా ఆడోన్ లెక్క చేయొద్దా మరి? ఉట్టిగానే వచ్చిందా యాభై లక్షల కట్నం? ఇప్పుడు ఈ పనంతా నేనే చేయాలన్నా? దీని పైసలు దీనికన్నా ఇస్తా. కర్మానికి ఊకనన్నా తీసుకున్న దీని పైసలు చల్లగుండా. అమ్మయ్య, నా పైసలు నాకు ఇస్తా అంటాడు. ఫుల్ సంతోషంగా ఉన్నది. ఈ సంతోషంలో కేక్ కూడా కట్ చేయబుద్ధి అవుతుంది, ఇక తెచ్చుకొని కట్ చేయాలి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే గిచ్చుతా మరి.